యువతకు ఎన్ ఎస్ యు ఐ రాజకీయ పునాది లాంటిదని ఎన్ ఎస్ యు ఐ రాష్ట్రఅధ్యక్షుడు ఎడవల్లి వెంకటస్వామి అన్నారు. రాజకీయాల్లోకి రావాలనుకునే వారికి ఎన్ ఎస్ యు ఐ మంచి మార్గమని తెలిపారు. శనివారం జిల్లా కేంద్రంలోని మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి క్యాంపు కార్యాలయంలో జరిగిన ఎన్ ఎస్ యు ఐ ముఖ్య కార్యకర్తల సమావేశంలో ఎన్ ఎస్ యు ఐ రాష్ట్ర అధ్యక్షుడు ఎడవల్లి వెంకటస్వామి పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఎన్ఎస్యుఐని పటిష్టం చేయాలనే దృఢ సంకల్పంతో కార్యక్రమాలను నిర్వహిస్తూ ముందుకు పోతున్నామని పేర్కొన్నారు. గతంలో ఉన్న పాత కమిటీలని రద్దు చేసి త్వరలో కొత్త కమిటీలు వేయడం జరుగుతుందని స్పష్టం చేశారు. ఎన్ఎస్యుఐలో విద్యార్థుల సమస్యల పరిష్కారం కోసం చురుకుగా పనిచేసే వారికి అవకాశం కల్పించడం జరుగుతుందని పేర్కొన్నారు. రాజకీయాల్లోకి రావాలనుకునే వారికి ఎన్ఎస్యుఐ మంచి మార్గమని తెలిపారు. ప్రతి నియోజకవర్గంలో పర్యటించి మంచి కమిటీలను వేయడం జరుగుతుందని వెల్లడించారు. ఈ కమిటీలలో అన్ని వర్గాలకు సముచిత స్థానం కల్పించడం జరుగుతుందని తెలిపారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో విద్యార్థుల సమస్యలు పరిష్కారానికి నోచుకోలేదని విమర్శించారు. ఉద్యోగ నోటిఫికేషన్లు వేయలేదని, ఒకవేళ వేసినా పేపర్ లీకేజీలతో విద్యార్థులు అనేక ఇబ్బందులకు గురయ్యారని తెలిపారు. విద్యార్థులకు ఫీజు రీఎంబర్స్మెంట్ కూడా రాలేదని ధ్వజమెత్తారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత విద్యార్థుల సమస్యల పరిష్కారమే లక్ష్యంగా ముందుకు పోతుందని తెలిపారు. దేశవ్యాప్తంగా యూనివర్సిటీలో ఎస్సీ ఎస్టీ విద్యార్థులపై దాడులు జరుగుతున్నాయని తెలిపారు. వీటిని నిరోధించడానికి అన్ని యూనివర్సిటీల్లో ఎన్ఎస్యుఐ ఆధ్వర్యంలో సమావేశాలు నిర్వహించడం జరుగుతుందని పేర్కొన్నారు. అదేవిధంగా పేద ప్రజల సంక్షేమమే ధ్యేయంగా ఎన్నో పథకాలను అమలు చేస్తూ ముందుకు పోతుందన్నారు. ఎన్ఎస్యుఐ ఇంతకు ముందు ఉన్న కమిటీలలో సమస్యలు ఉంటే చర్చించుకుందామని పేర్కొన్నారు. పనిచేసే వాళ్లను ఆర్గనైజేషన్లోకి తీసుకోవడం జరుగుతుందని తెలిపారు. త్వరలోనే ఎన్ఎస్యుఐ జిల్లా స్థాయి కమిటీలను పూర్తి చేయడం జరుగుతుందని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో ఎన్ఎస్యుఐ జిల్లా ఇన్ఛార్జీలు Prateek Singh, Fahad, national legal cell convener అక్బర్తో పాటు స్థానిక నాయకులు అల్లి అంజన్ కుమార్ యాదవ్, బైరు ప్రసాద్, తన్నీరు శ్రవణ్, వెంకటస్వామి, సర్దార్ నాయక్, ప్రణీత్ తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం. వైట్ టీషర్ట్ మూమెంట్ అనేది ఒకటి రాహుల్ గాంధీ గారు దేశవ్యాప్తంగా తీసుకొచ్చారు. ఆ వైట్ టీషర్ట్ మూమెంట్లో భాగంగా హమ్ బదలింగే అనే ఒక క్యాంపెయిన్తో ప్రతి యూనివర్సిటీలోకి వెళ్ళి అక్కడ ఏవైతే ఇష్యూస్ ఉన్నాయో ఆ హమ్ బదలింగే క్యాంపెయిన్లో ఒక ఏడు అంశాలు రాహుల్ గాంధీ గారు మాకు నిర్దేశించడం జరిగింది. ఆ యొక్క విషయానికై ఈరోజు క్యాంపస్తో పాటు ముఖ్య కార్యకర్తలతోటి, అంటే జిల్లా కమిటీలు ఏం లేవు కాబట్టి కమిటీల ఏర్పాటు సమస్య, అంటే ఎవరెవరు ఆస్పిరెంట్స్ ఉన్నారో ఆ లిస్టు గురించి, ఇంకోటి యూనివర్సిటీలో సమస్యల గురించి, మేము గవర్నమెంట్లో ఉన్నాం కాబట్టి ఏదైనా రీప్రజెంటేషన్ మేము చేయగలుగుతామా, గవర్నమెంట్కి చెప్పగలుగుతామా అనే అంశాల గురించి ఇవన్నీ కూడా ఒక నాలుగైదు అంశాలు తీసుకొని డిస్ట్రిక్ట్ టూర్ చేస్తూ ఉన్నాం. నిన్న కరీంనగర్లో ఉన్నాం, కరీంనగర్ కంప్లీట్ అయిపోయింది. ఈరోజు నల్గొండకు రావడం జరిగింది. పెద్దలు మంత్రివర్యులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి క్యాంప్ ఆఫీస్లో ఈరోజు కార్యకర్తల సమావేశం ఏర్పాటు చేసుకొని వాళ్ళ యొక్క విషయాలు, రాబోయే ఎలక్షన్ల గురించి, సిస్టంలో జరగాల్సిన మార్పుల గురించి, సంఘం యొక్క ఐడియాలజీ గురించి, ఈ దేశంలో జరుగుతున్న ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాల మీద ఏదైతే దాడులు జరుగుతున్నాయో, ఏదైతే రాజ్యాంగాన్ని నిర్వీర్యం చేసే ఏదైతే అంశం జరుగుతుందో, ఈ అన్ని అంశాలు కూడా వాళ్ళు ముందుకు పెట్టి వాళ్ళ అభిప్రాయాలు తీసుకొని రేపు కమిటీల గురించి డిస్కషన్స్ ఇవన్నీ చేయడం జరిగింది. అందుకే ఈరోజు మొదటిసారి ఇక్కడికి వచ్చాను, అందరితో మాట్లాడడం జరిగింది. జరిగిన అంశాలు కూడా పార్టీ ఇంటర్నల్ విషయాలు కాబట్టి తర్వాత వివరంగా కమిటీలు ఏర్పాటు చేసి పార్టీని ఎన్ఎస్యూని బలోపేతం చేస్తామని సందర్భంగా తెలియజేస్తాం.